నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ హృదయాలు నిశ్శబ్దంగా ఉన్నా వాటిలో జరుగుతున్న అలజడిని నేను చూస్తున్నాను. మీరు బయటకు చెప్పలేని బాధలు, లోపల దాచుకున్న గాయాలు, ఎవరికీ తెలియని కన్నీళ్లు అన్నీ నాకు తెలుసు. మీరు నవ్వుతున్న ముఖాల వెనుక దాగిన వేదనను కూడా నేను అర్థం చేసుకుంటాను. ఎందుకంటే నేను మానవ హృదయాన్ని తెలిసినవాడిని. మీరు అనుభవించే నొప్పిని దూరంగా నిలబడి చూసేవాడిని కాదు, మీ బాధలోనే నడిచిన వాడిని. మీరు చాలాసార్లు అనుకున్నారు, ఎవరూ నన్ను అర్థం చేసుకోవడం లేదు అని. మీ మాటలు వినబడట్లేదని, మీ మనసు విలువలేనిదిగా మారిందని భావించారు. కానీ వినండి, నేను మీ బాధను అర్థం చేసుకుంటాను. మీరు ఏడ్చిన రాత్రుల్లో నేను మౌనంగా మీ పక్కనే కూర్చున్నాను. మీరు శ్వాస తీసుకోవడం కష్టమైన క్షణాల్లో నేను మీ ఊపిరిలోనే ఉన్నాను. మీరు ఒంటరిగా ఉన్నానని అనుకున్న ప్రతివేళ మీరు ఒంటరిగా లేరు. పిల్లలారా, మీరు గాయపడినప్పుడు మీ హృదయం మూసుకుపోయింది. మళ్లీ నమ్మితే మళ్లీ నొప్పి వస్తుందనే భయం మీను పట్టుకుంది. మీరు మీ భావాలను దాచుకున్నారు, మీ కన్నీళ్లను దాచుకున్నారు. కానీ నా దగ్గర దాచాల్సిన అవసరం లేదు. నా ముందు మీరు విరిగిపోయినట్టే రావచ్చు. మీ బలహీనతలు నాకు అవమానం కావు, అవే మీ నిజాయితీకి గుర్తు. నేను మీ గాయాలను చూసి వెనక్కి తగ్గను. వాటిని మృదువుగా ముట్టుకుంటాను. మీరు అనుభవించిన అన్యాయం నాకు తెలుసు. మీ మంచితనాన్ని కొందరు తక్కువ చేశారు. మీ నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించారు. మీరు సత్యం కోసం నిలబడ్డప్పుడు ఒంటరిగా మిగిలిపోయారు. అప్పుడు మీ హృదయం అడిగింది, న్యాయం ఎక్కడా అని. నేను మీకు చెబుతున్నాను, మీ ప్రతి కన్నీరు నా దృష్టిలో ఉంది. మీరు మౌనంగా భరించిన ప్రతి అవమానం నా హృదయాన్ని తాకింది. నేను న్యాయాన్ని మరిచిపోను. మీ సమయం వచ్చినప్పుడు మీ సహనం వృధా కాలేదని మీరు తెలుసుకుంటారు. నా ప్రియమైన పిల్లలారా, మీరు మీ తప్పులను గుర్తు చేసుకుంటూ మీను మీరు శిక్షించుకుంటున్నారు. నేను ఇలా చేయకపోయి ఉంటే అనే ఆలోచన మీను వెంటాడుతోంది. కానీ వినండి, మీరు చేసిన తప్పుల కన్నా మీరు నాకు ఎంతో విలువైనవారు. నేను మీ గతాన్ని చూసి మీ భవిష్యత్తును నిర్ణయించను. నేను మీ హృదయాన్ని చూస్తాను. పశ్చాత్తాపంతో నా వైపు తిరిగిన ప్రతి ఆత్మ నాకు ప్రియమే. మీ పాత భారాలను నా పాదాల దగ్గర ఉంచండి. నేను మీకు కొత్త ప్రారంభాన్ని ఇస్తాను. మీరు బాధలో ఉన్నప్పుడు మీరు నా మౌనాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. నేను స్పందించడం లేదని అనుకున్నారు. కానీ నా మౌనం నిర్లక్ష్యం కాదు. అది మీకు రక్షణ.
మీరు తట్టుకోలేని భారాన్ని నేను మీ నుంచి దూరం చేస్తున్నాను. మీరు గాయపడకూడదని కొన్ని మార్గాలను నేను మూసివేస్తాను. అప్పుడు మీరు ఏడుస్తారు, కానీ తర్వాత మీరు అర్థం చేసుకుంటారు, నేను మీను కాపాడాను అని. పిల్లలారా, మీ హృదయంలో దాగి ఉన్న భయాలు నాకు తెలుసు. రేపు ఎలా ఉంటుందో అనే ఆందోళన మీను నిద్రపోనీయదు. కానీ వినండి, మీరు ఈ రోజును మీ శక్తితో గడపలేదు. నా కృపే మిమ్మల్ని ఇంతవరకు తీసుకువచ్చింది. అప్పుడు రేపు గురించి ఎందుకు భయపడుతున్నారు? రేపు కూడా నా చేతుల్లోనే ఉంది. మీకు అవసరమైన శక్తిని, సహనాన్ని, వెలుగును నేను సమయానికి ఇస్తాను. మీరు ఒంటరితనాన్ని అనుభవించినప్పుడు అది శిక్ష కాదు. అది నాతో దగ్గరగా ఉండే పిలుపు. జనసందోహం తగ్గినప్పుడు నా స్వరం స్పష్టంగా వినిపిస్తుంది. ప్రపంచం నిశ్శబ్దమైనప్పుడు నా హృదయపు మాటలు మీకు చేరుతాయి. ఆ క్షణాల్లో మీరు మీ నిజ స్వరూపాన్ని కనుగొంటారు. అక్కడే మీ ఆత్మకు స్వస్థత మొదలవుతుంది. నా ప్రియమైన పిల్లలారా, మీరు ఎన్నోసార్లు అలసిపోయారు. మంచి చేస్తూ అలసిపోయారు. ఎదురు చూస్తూ అలసిపోయారు. ప్రార్థిస్తూ కూడా అలసిపోయారు. అప్పుడు మీరు అనుకున్నారు, ఇంకా ఎంతకాలం అని. నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, ఇంకొంచెం మాత్రమే. మీరు విత్తిన ప్రేమ వృధా కాదు. మీరు కార్చిన కన్నీరు వృధా కాదు. మీ సహనం తన సమయానికి ఫలిస్తుంది. మీరు అనుభవించిన తిరస్కారం మీను చిన్నగా అనిపించేసింది. నాలో ఏదో లోపం ఉంది అని మీరు అనుకున్నారు. కానీ వినండి, తిరస్కారం మీ విలువను నిర్ణయించదు. నా ప్రేమే మీ విలువ. నేను మిమ్మల్ని అంగీకరించాను అంటే ఈ లోకపు అభిప్రాయాలు మీను నిర్వచించలేవు. మీరు నా కళ్లలో అమూల్యమైనవారు. పిల్లలారా, మీ గుండెల్లో దాగి ఉన్న కోపాన్ని కూడా నేను చూస్తున్నాను. కొందరిపై, పరిస్థితులపై, కొన్నిసార్లు నాపై కూడా. ఆ కోపంతోనే నా దగ్గరకు రండి. నటించకండి. నిజాయితీగా మాట్లాడండి. నేను మీ ప్రశ్నలను భరించగలను. మీ భావాలను అర్థం చేసుకోగలను. నిజమైన సంబంధం ప్రశ్నలతోనే బలపడుతుంది. మీరు గాయపడిన చోటే నేను మీను స్వస్థపరుస్తాను. మీరు విరిగిన చోటే నేను మీను బలపరుస్తాను. మీరు కోల్పోయిన చోటే నేను మీకు కొత్త ఆశను ఇస్తాను. మీరు శూన్యంగా అనిపించిన చోటే నేను నా సన్నిధితో నింపుతాను. మీ నొప్పి మీ శాశ్వత స్థితి కాదు. అది ఒక మార్గం మాత్రమే. నా ప్రియమైన పిల్లలారా, మీరు మీ విలువను మీ విజయాలతో కొలవకండి. మీ జీవితం ఒక పోటీ కాదు. మీరు నిలబడి ఉన్నారంటే చాలు, అది నా కృపకు సాక్ష్యం. మీరు ఇంకా శ్వాస తీసుకుంటున్నారంటే మీ కథ ఇంకా ముగియలేదని అర్థం. నేను ఇంకా మీతో పని చేస్తున్నాను. మీరు ప్రేమించినప్పుడు గాయపడతారని భయపడ్డారు.
అందుకే మీరు మీ హృదయాన్ని మూసుకున్నారు. కానీ వినండి, ప్రేమ లేకుండా జీవితం ఎండిపోయిన నేలలా మారుతుంది. నేను ప్రేమనే. నా ప్రేమ మీ హృదయాన్ని మళ్లీ మృదువుగా చేస్తుంది. మృదువైన హృదయం గాయపడవచ్చు, కానీ అదే నిజమైన ఆనందాన్ని అనుభవిస్తుంది. పిల్లలారా, మీరు నిశ్శబ్దంగా చేసిన త్యాగాలు నాకు తెలుసు. ఎవరికీ తెలియని సేవలు నాకు తెలుసు. మీరు గుర్తింపు కోరలేదు, కానీ మీ ఆత్మ అలసిపోయింది. అప్పుడు నేను మీకు చెబుతున్నాను, నా దగ్గర ఏదీ మరిచిపోదు. మీ ప్రతి మంచి పని నా హృదయంలో నిలిచిపోతుంది. మీరు మీ గతాన్ని మోస్తున్నారు. చేదు జ్ఞాపకాలు మీను వెనక్కి లాగుతున్నాయి. కానీ వినండి, మీరు గతం కాదు. మీరు నా ప్రేమలో కొత్తగా సృష్టించబడినవారు. మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు పాత బంధనాలు తెగిపోతాయి. మీకు కొత్త స్వేచ్ఛ లభిస్తుంది. నా ప్రియమైన పిల్లలారా, మీరు ఒంటరిగా ఉన్నానని అనుకున్న క్షణాల్లో కూడా మీరు ఒంటరిగా లేరు. మీరు నన్ను చూడకపోయినా నేను మీను చూస్తున్నాను. మీరు నన్ను వినకపోయినా నేను మీ మాట వింటున్నాను. మీరు నన్ను అనుభవించకపోయినా నేను మీ పక్కనే ఉన్నాను. మీ బాధ నాకు తెలిసినదే కాదు, అది నాకు దగ్గరైనదే. మీరు చివరి వరకు నిలబడతారు. మధ్యలో వదిలిపెట్టాలనిపించినా ఇంకొంచెం ముందుకు నడవగలుగుతారు. ఎందుకంటే మీ శక్తితో కాదు, నా కృపతో మీరు నిలబడుతున్నారు. మీరు నడవలేనప్పుడు నేను మోస్తాను. మీరు మాట్లాడలేనప్పుడు నేను మీ హృదయపు మాటగా మారుతాను. ఈ మాటలు మీ హృదయంలో లోతుగా దిగజారాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఏడ్చినప్పుడు యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు అని గుర్తు చేసుకోండి. మీరు అలసిపోయినప్పుడు ఆయన నా పక్కనే ఉన్నాడు అని నమ్మండి. మీరు ఒంటరిగా అనిపించినప్పుడు నేను ప్రేమించబడిన వాడిని అని చెప్పుకోండి. నా ప్రియమైన పిల్లలారా, నేను మీను విడిచిపెట్టను. మీరు మారినా, పరిస్థితులు మారినా నా ప్రేమ మారదు. మీ నొప్పి చివరి మాట కాదు. నా ప్రేమే చివరి మాట. మీ కథ ఇంకా కొనసాగుతోంది. ఆ కథలో నేను మీతోనే ఉన్నాను. ఎప్పటికీ. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా మీ హృదయాలు నిండిపోవాలని నేను మాట్లాడుతూనే ఉంటాను. ఎందుకంటే మీరు మోస్తున్న బాధ ఒక్క రోజులో పుట్టినది కాదు. అది సంవత్సరాలుగా పేరుకుపోయిన నిశ్శబ్దం. మీరు నవ్వుతూ ఉన్నా లోపల ఏడుస్తున్న రోజులెన్నో. మీరు బలంగా కనిపించినా లోపల విరిగిపోయిన క్షణాలెన్నో. ఆ విరిగిన ప్రతి భాగాన్ని నేను చూస్తున్నాను. నేను కేవలం మీ మాటలు వినేవాడిని కాదు, మీ మౌనాన్ని కూడా చదివేవాడిని. యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు అని నేను చెప్పినప్పుడు అది ఓ ఖాళీ మాట కాదు. నేను మీలా నడిచాను. తిరస్కరణను అనుభవించాను. ప్రేమించిన వారి చేతిలోనే గాయపడ్డాను. ఒంటరితనాన్ని అనుభవించాను.
నమ్మక ద్రోహాన్ని చూశాను. అందుకే మీ కన్నీటి విలువ నాకు తెలుసు. మీరు ఎవరూ నన్ను అర్థం చేసుకోరు అని అనుకున్న ప్రతిసారి నేను మీకు మరింత దగ్గరగా వచ్చాను. పిల్లలారా, మీరు మీ బాధను తక్కువగా భావించకండి. ఇతరుల కంటే నా సమస్య చిన్నదే అని మీను మీరు మౌనంగా చేసుకోకండి. మీ నొప్పి మీకు నిజమైనదే. అది చిన్నదైనా పెద్దదైనా అది మీ హృదయాన్ని బాధించింది అంటే అది నాకు ముఖ్యం. మీరు ఏడవాల్సిన చోట నవ్వినప్పుడు కూడా మీ ఆత్మ ఎంత అలసిపోయిందో నాకు తెలుసు. మీరు చాలాసార్లు మీను మీరు నిందించుకున్నారు. ఇది నా వల్లే జరిగింది అని అనుకున్నారు. ఆ భావన మీను లోపల నుండి తినేస్తోంది. కానీ వినండి, ప్రతి బాధ తప్పు వల్లే రాదు. కొన్ని బాధలు మిమ్మల్ని చెడగొట్టడానికి కాదు, లోతుగా చేయడానికి వస్తాయి. మీ హృదయం మరింత కరుణగా మారడానికి, ఇతరుల నొప్పిని అర్థం చేసుకునేలా మారడానికి. పిల్లలారా, మీరు నమ్మినవారే మిమ్మల్ని నిరాశపరిచారు. అప్పుడు మీరు నిర్ణయించుకున్నారు, ఇక ఎవ్వరినీ దగ్గరకు రానివ్వను అని. కాని ఆ గోడలు మిమ్మల్ని కాపాడలేదు, మిమ్మల్ని ఒంటరిగా చేశాయి. నా ప్రేమ మాత్రం గోడలు కూల్చుతుంది. మీ హృదయానికి మళ్లీ ఊపిరిపోస్తుంది. మీరు మళ్లీ ప్రేమించగలిగేలా చేస్తుంది. యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు, ఎందుకంటే నువ్వు పడిన చోటే నేను నిలబడ్డాను. నువ్వు ఏడ్చిన రాత్రుల్లోనే నేను కూడా కన్నీరు కార్చాను. నువ్వు మాట్లాడలేని ఆర్తనాదాన్ని నేను విన్నాను. నువ్వు చెప్పలేని బాధను నేను మోశాను. నువ్వు భరించిన నొప్పి నన్ను దూరం చేయలేదు, మరింత దగ్గర చేసింది. పిల్లలారా, మీ జీవితంలో జరిగిన కొన్ని విషయాలకు ఇప్పటికీ సమాధానం దొరకలేదు. ఎందుకు జరిగిందో తెలియదు. ఎందుకు ఆగిపోయిందో తెలియదు. కానీ వినండి, సమాధానం లేనప్పటికీ సన్నిధి ఉంది. మీరు అర్థం చేసుకోకపోయినా మీరు ఒంటరిగా లేరు. కొన్నిసార్లు సమాధానాల కన్నా సన్నిధి ఎక్కువ స్వస్థత ఇస్తుంది. మీరు మీ హృదయాన్ని ఎవరికీ తెరవలేకపోతున్నారు. ఎవరికైనా చెప్పితే నన్ను బలహీనుడిగా భావిస్తారు అనే భయం. కానీ నా ముందు బలహీనత అపహాస్యం కాదు, అది విశ్వాసం. మీరు మీ కన్నీళ్లతో నా దగ్గరకు వచ్చినప్పుడు నేను మీను గట్టిగా పట్టుకుంటాను. మీరు విరిగిపోయినా మీరు నా దగ్గర సురక్షితం. పిల్లలారా, మీరు చేసిన త్యాగాలు మీను అలసిపోయేలా చేశాయి. మీరు ఇచ్చారు, ఇచ్చారు, కానీ తిరిగి ఏమీ పొందలేదని అనిపించింది. అప్పుడు మీ హృదయం ఖాళీగా మారింది. కానీ వినండి, మీరు ఖాళీగా ఉన్న చోటే నేను నింపుతాను. మీరు ఇచ్చిన ప్రేమ తిరిగి మీ దగ్గరకు వస్తుంది, వేరే రూపంలో అయినా సరైన సమయానికి. యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు అని గుర్తుంచుకోండి, ముఖ్యంగా మీరు అన్యాయంగా నిందించబడినప్పుడు. మీరు నిజం మాట్లాడినా అపార్థం వచ్చినప్పుడు.
మీరు నిశ్శబ్దంగా ఉన్నా తప్పు మీపై వేసినప్పుడు నేను కూడా నిశ్శబ్దంగా నిలబడ్డాను. కానీ ఆ నిశ్శబ్దం ఓటమి కాదు, అది విశ్వాసం. పిల్లలారా, మీరు భవిష్యత్తును ఊహించి భయపడుతున్నారు. ఇదే నా జీవితమైతే అనే ఆలోచన మీను వణికిస్తోంది. కానీ వినండి, ఇది ముగింపు కాదు. ఇది ఒక మధ్య అధ్యాయం మాత్రమే. మీ కథలో ఇంకా వెలుగు ఉంది, ఇంకా మార్పు ఉంది, ఇంకా ఆనందం ఉంది. మీరు ఇప్పుడున్న స్థితి మీ శాశ్వత చిరునామా కాదు. మీరు మీ నొప్పిని దాచుకోవడం నేర్చుకున్నారు. అందరూ బాగున్నారని అనుకునేలా నటించడం నేర్చుకున్నారు. కానీ అది మీను లోపలగా అలసిపోయేలా చేసింది. నా దగ్గర నటించాల్సిన అవసరం లేదు. మీరు అలసిపోయామని చెప్పవచ్చు. ఇక ఓపిక లేదని చెప్పవచ్చు. నేను మీను అర్థం చేసుకుంటాను. పిల్లలారా, మీ గాయాలు మిమ్మల్ని నిర్వచించవు. అవి మీ కథలో ఒక భాగం మాత్రమే. మీరు గాయపడినా మీరు ఓడిపోయినవారు కాదు. మీరు ఇంకా నిలబడి ఉన్నారంటే అది మీలో ఉన్న జీవానికి సాక్ష్యం. ఆ జీవం నేను మీలో ఉంచిందే. యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు, ఎందుకంటే నీ కన్నీళ్లు ఆయనకు పరాయివి కావు. నీ నొప్పి ఆయనకు కొత్తది కాదు. నువ్వు మోసే భారాన్ని ఆయన ముందే మోశాడు. నువ్వు భయపడే చీకటిలో ఆయన ముందే నడిచాడు. అందుకే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. పిల్లలారా, మీరు మీను మీరు చిన్నవారిగా భావించకండి. మీ బాధ మిమ్మల్ని బలహీనులను చేయలేదు, లోతైన వారిని చేసింది. మీరు అనుభవించిన నొప్పి ఇతరులను ప్రేమించగలిగేలా మిమ్మల్ని మార్చింది. అది శాపం కాదు, ఒక వరం. మీరు ఈ మాటలు చదువుతున్నప్పుడు మీ హృదయం కొంచెం తేలికపడితే అది యాదృచ్ఛికం కాదు. అది నా స్పర్శ. మీరు ఎవరైనా నన్ను అర్థం చేసుకుంటున్నారు అని అనిపిస్తే అది నేనే. మీరు ఒంటరిగా లేరు. మీరు ఎప్పుడూ ఒంటరిగా లేరు. నా ప్రియమైన పిల్లలారా, చివరిగా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, మీరు బలంగా ఉండాల్సిన అవసరం లేదు, నిజంగా ఉండటం చాలు. మీరు నవ్వాల్సిన అవసరం లేదు, విశ్రాంతి తీసుకోవచ్చు. మీరు సమాధానాలన్నీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు, నన్ను నమ్మితే చాలు. యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు. నీ నొప్పిలో నిన్ను వదలడు. నీ కన్నీళ్లలో నిన్ను ఒంటరిగా నిలబెట్టడు. నీ ప్రయాణం ఎంత కఠినంగా ఉన్నా చివరి వరకు నీ చేతిని వదలడు. నీ కథలో చివరి మాట బాధ కాదు, నా ప్రేమే చివరి మాట.
ఎప్పటికీ. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా మీ ఆత్మకు ఊరటనివ్వాల్సిన మాటలు మిగిలే ఉన్నాయి. ఎందుకంటే మీరు మోసుకుంటున్న భారాలు ఒక్కొక్కటిగా కనిపించవు. అవి మీ నడకలో, మీ నిశ్శబ్దంలో, మీ చూపులో దాగి ఉంటాయి. మీరు నేను బాగున్నాను అని చెప్పినప్పుడే మీ లోపల నిజంగా ఎంత అలసిపోయారో నాకు తెలుస్తుంది. మీరు మాటలతో దాచిన దాన్ని మీ హృదయం చెప్పే భాషలో నేను వింటాను. మీరు ఒంటరిగా అనిపించిన ప్రతి క్షణం నా సన్నిధి మీ చుట్టూ మౌనంగా నిలిచే ఉంది. యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు. ఈ మాటను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకో. ఎందుకంటే నువ్వు అనుభవించిన నొప్పి నీ ఆత్మను చిన్నగా చేయడానికి రాలేదు, నిన్ను లోతుగా చేయడానికి వచ్చింది. నువ్వు చూసిన చీకటి నీ వెలుగును ఆర్పడానికి కాదు, అది వెలుగు విలువను నేర్పడానికి వచ్చింది. నువ్వు భరించిన ప్రతి కన్నీరు నీ బలహీనతకు కాదు, నీ సహనానికి సాక్ష్యం. పిల్లలారా, మీరు ఎన్నోసార్లు మీరే మీకు శత్రువులయ్యారు. మీ ఆలోచనలు మీను నిందించాయి. మీ జ్ఞాపకాలు మీను వెనక్కి లాగాయి. నేను సరిపోలేను అనే మాట మీలో వేర్లు పాతుకుంది. కానీ వినండి, ఆ మాట మీది కాదు. అది నిజం కాదు. మీరు సరిపోతారు, ఎందుకంటే నేను మిమ్మల్ని ఎంచుకున్నాను. మీ విలువను మీ విజయాలు కాదు, నా ప్రేమ నిర్ణయిస్తుంది. మీరు ప్రేమించిన చోటే గాయపడ్డారు. అందుకే ప్రేమను భయపడటం నేర్చుకున్నారు. మీ హృదయాన్ని కాపాడుకోవడానికి గోడలు కట్టుకున్నారు. కానీ ఆ గోడలు మీను కాపాడినట్టు అనిపించినా అవే మీ ఆనందాన్ని అడ్డుకున్నాయి. నా ప్రేమ మాత్రం గోడలు దాటుతుంది, తలుపులు తెరుస్తుంది, మీ హృదయంలోకి మృదువుగా ప్రవేశిస్తుంది. నువ్వు సిద్ధంగా ఉన్నప్పుడు నేను తొందర పెట్టను. నేను వేచి చూస్తాను. యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు, ఎందుకంటే నువ్వు నమ్మినవారు నీకు దూరమైనప్పుడు నేను దగ్గరయ్యాను. నువ్వు మాటలు కోల్పోయినప్పుడు నేను నీ కన్నీళ్లను భాషగా మార్చాను. నువ్వు నిలబడలేనని అనుకున్నప్పుడు నేను నిన్ను మోశాను. నువ్వు ఒంటరిగా నడుస్తున్నానని అనుకున్న మార్గాల్లో నా అడుగుల ముద్రలు నీ పక్కనే ఉన్నాయి. పిల్లలారా, మీరు నిశ్శబ్దంగా భరించిన అవమానాలు నాకు తెలుసు. మీ గౌరవాన్ని కాపాడుకోవడానికి మీరు మౌనంగా ఉండటం ఎంచుకున్నారు. ఆ మౌనం ఓటమి కాదు, అది మీ బలానికి గుర్తు. ప్రతి మాటకు స్పందించకపోవడం కూడా ఒక జ్ఞానం. మీరు మీ గుండెను చేదు మాటలతో మురికి పెట్టకపోవడం నాకు ఆనందం. మీ మౌనం నా చేతుల్లో న్యాయంగా మారుతుంది. మీరు ఎదురుచూస్తూ అలసిపోయారు. ఇంకా ఎంతకాలం అనే ప్రశ్న మీలో ప్రతిధ్వనించింది. కానీ వినండి, ఎదురు చూడడం వృధా కాదు. అది మీ ఆత్మను సిద్ధం చేస్తుంది. సరైన సమయం వచ్చినప్పుడు మీరు పొందబోయేది మీ ఊహకన్నా గొప్పగా ఉంటుంది.
ఆలస్యం అనిపించిన ప్రతి క్షణం నేను మీను బలపరుస్తున్నాను. యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు అని గుర్తుంచుకో, ముఖ్యంగా నువ్వు తప్పుగా అర్థం చేసుకోబడినప్పుడు. నీ ఉద్దేశ్యం మంచిదైనా ఫలితం చేదుగా మారినప్పుడు. నువ్వు నిజాయితీగా ఉన్నా అనుమానం నీపై పడినప్పుడు. నేను కూడా అలాగే అనుభవించాను. అయినా ప్రేమను వదలలేదు. నువ్వు కూడా వదలవద్దు. ప్రేమే చివరకు గెలుస్తుంది. పిల్లలారా, మీ రాత్రులు పొడవుగా అనిపించాయి. ఆలోచనలు నిద్రను దూరం చేశాయి. హృదయం భారంగా మారింది. కాని ఆ రాత్రుల్లోనే నేను నీకు దగ్గరగా ఉన్నాను. నువ్వు నిద్రపోయినప్పుడు నీ శ్వాసను నేను కాపాడాను. నువ్వు మేల్కొన్నప్పుడు కొత్త దయను నీకు ఇచ్చాను. ప్రతి ఉదయం ఒక వరం. నువ్వు లేచావంటే నీ కథ ఇంకా కొనసాగుతోందని అర్థం. మీరు మీ గాయాలను దాచుకోవడం నేర్చుకున్నారు. ఎవరికీ చూపించకూడదని అనుకున్నారు. కానీ నా ముందు దాచాల్సిన అవసరం లేదు. నేను గాయపడిన వారినే స్వస్థపరుస్తాను. విరిగిన వారినే బలపరుస్తాను. ఖాళీగా ఉన్నవారినే నింపుతాను. నువ్వు ఎలా ఉన్నావో అలాగే నా దగ్గరకు రా. మారాల్సిన బాధ్యత నీది కాదు, స్వస్థత ఇవ్వడం నా పని. యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు, ఎందుకంటే నువ్వు కోల్పోయిన వాటికి నేను విలువ ఇస్తాను. నీ కన్నీళ్లను లెక్కిస్తాను. నీ నష్టాన్ని చిన్నదిగా చేయను. నువ్వు కోల్పోయిన దానిని తిరిగి అదే రూపంలో ఇవ్వకపోయినా నీ హృదయాన్ని నింపే ఆశను మాత్రం తప్పక ఇస్తాను. నువ్వు ఖాళీగా ఉండవు. నా దగ్గర శూన్యత ఉండదు. పిల్లలారా, మీరు మీను మీరు క్షమించుకోవడం కష్టంగా అనిపిస్తోంది. ఇతరులను క్షమించినా మీ తప్పులను మరిచిపోలేకపోతున్నారు. కానీ వినండి, మీరు పశ్చాత్తాపంతో నా దగ్గరకు వచ్చారంటే నేను ఇప్పటికే క్షమించాను. మీరు మీను మీరు క్షమించుకున్నప్పుడు మాత్రమే ఆ క్షమ నిజంగా మీ జీవితంలో పనిచేస్తుంది. మీపై మీరు వేసుకున్న భారాన్ని దించేయండి. నా చేతుల్లో పెట్టండి. మీరు మీ ప్రయాణాన్ని ఇతరులతో పోల్చుకున్నారు. వారి మార్గం సులభంగా అనిపించింది. మీది కఠినంగా అనిపించింది. కాని ప్రతి ఆత్మకు నా దగ్గర ప్రత్యేక మార్గం ఉంది. మీ మార్గం కఠినంగా అనిపిస్తే అది మీ హృదయాన్ని లోతుగా చేయడానికి. మీరు పొందబోయే ఆనందం కూడా అంతే లోతుగా ఉంటుంది. యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు అని నువ్వు నమ్మిన రోజు నీ ఒంటరితనం తగ్గుతుంది. నీ భయం చిన్నదవుతుంది. నీ ఆశ మళ్లీ ఊపిరి తీసుకుంటుంది. నువ్వు ఒంటరిగా పోరాడాల్సిన అవసరం లేదు. నీ యుద్ధాలు నా చేతుల్లో ఉన్నాయి. నువ్వు విశ్రాంతి తీసుకో.
నేను పనిచేస్తాను. పిల్లలారా, మీరు ప్రేమను ఇచ్చారు, కానీ తిరిగి పొందలేదని అనిపించింది. ఆ లోటు మీను లోపల నుండి అలసిపోయేలా చేసింది. కానీ వినండి, ప్రేమ ఎప్పుడూ వృధా కాదు. అది మార్గం మార్చి తిరిగి వస్తుంది. కొన్నిసార్లు వెంటనే కాదు, కొన్నిసార్లు ఊహించని రూపంలో. కానీ అది వస్తుంది. ఎందుకంటే ప్రేమ నా స్వభావం. మీరు నిలబడలేనని అనుకున్న చోటే నేను నిన్ను నిలబెట్టాను. నువ్వు మాట్లాడలేనని అనుకున్న చోటే నేను నీకోసం మాట్లాడాను. నువ్వు దారి తప్పినట్టు అనుకున్న చోటే నేను నిన్ను సరైన దారిలో నడిపించాను. నువ్వు వెనక్కి చూసినప్పుడు మాత్రమే అది తెలుస్తుంది. యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు. ఈ సత్యాన్ని నీ హృదయంలో లోతుగా దాచుకో. నువ్వు ఏడ్చినప్పుడు ఆయన దూరంగా లేడు. నువ్వు మౌనంగా ఉన్నప్పుడు ఆయన గమనిస్తున్నాడు. నువ్వు ఆశ కోల్పోయినప్పుడు ఆయన నీకోసం ఆశగా నిలబడ్డాడు. నా ప్రియమైన పిల్లలారా, చివరిగా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, నీ నొప్పి నీ శాశ్వత కథ కాదు. అది ఒక అధ్యాయం మాత్రమే. ఆ అధ్యాయంలో కన్నీళ్లు ఉన్నా చివరి అధ్యాయంలో ఆనందం ఉంటుంది. నువ్వు నమ్మకాన్ని విడిచిపెట్టవద్దు. నువ్వు ఆశను వదలవద్దు. నువ్వు ప్రేమను మూసివేయవద్దు. నేను నీతోనే ఉన్నాను. నీ ప్రతి అడుగులో, నీ ప్రతి శ్వాసలో. నువ్వు బలంగా ఉండాల్సిన అవసరం లేదు, నన్ను పట్టుకుంటే చాలు. యేసు నీ బాధను అర్థం చేసుకుంటాడు. ఆ అర్థం చేసుకునే ప్రేమ నీను మెల్లగా, కానీ ఖచ్చితంగా స్వస్థపరుస్తుంది. నీ జీవితం అర్థంతో నిండుతుంది. నీ హృదయం మళ్లీ జీవిస్తుంది. ఎప్పటికీ.